రైతులను ప్రోత్సహిస్తూ అండగా నిలిచే పార్టీ టీడీపీ పార్టీ అని ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. శనివారం పట్టణంలోని మండల వ్యవసాయ కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతులకు యాభై శాతం రాయితీపై వ్యవసాయ యంత్రాలు పంపిణీ కార్యక్రమం వ్యవసాయ అధికారుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కావలి రూరల్ మండలానికి చెందిన ఇరవై మంది రైతులకు మూడు లక్షల ఎనభై వేలు సబ్సిడీతో ట్రాక్టర్ల వ్యవసాయ యంత్రాలను, అలాగే పది మంది రైతులకు లక్ష ముప్పై వేల రూపాయలుతో పైరుకు మందును పిచికారీ చేసే పెట్రోల్ పంపులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం రైతులకు ఎలాంటి సబ్సిడీ యంత్రాలు పంపిణీ చేయకుండా మోసం చేసిందన్నారు. టిడిపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజుల్లోనే రైతులకు అండగా నిలిసిందన్నారు. అన్నదాతలను ప్రోత్సహిస్తూ అనేక విధాలుగా అభివృద్ధి పరుస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి రైతులందరూ కూడా రుణపడి ఉన్నారన్నారు. కావలి రూరల్ మండలంలో పార్టీలకతీతంగా ప్రతి ఒక్క రైతుకి సంక్షేమ పథకాలను అందజేస్తామన్నారు.
సెప్టెంబర్ మా మధ్యలో మళ్ళా కొత్త ఇంకొకసారి కూడా మళ్ళీ ఈ స్కీమ్ తప్పకుండా వస్తుంది. ఆనాడు మిగతా వాళ్ళు కూడా అందరూ కూడా ఇస్తామని కూడా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం రైతుల పక్షపాతి ఉంది ప్రభుత్వం. కావలి ఎమ్మెల్యేగా మీరందరూ ఓట్లేసి గెలిపించిన వ్యక్తిగా, నిరంతరం రైతు బిడ్డగా, రైతుల యొక్క అభ్యున్నతి కృషి చేసే వ్యక్తిగా నిరంతరం రైతులకు అండగా ఉంటానని కూడా మీకు నేను హామీ ఇస్తూ, మీరు మేము అందరం కలిసి మన ప్రాంతంలో రైతులకు ఎటువంటి కొదవ లేకుండా, అన్నదాతలకు ఎటువంటి కొదవ లేకుండా మన ప్రాంతం సస్యశ్యామలం చేసే దాంట్లో మళ్ళీ అప్పుడు వరి పండింది, మంచి రేటు వచ్చింది. కొద్ది దిక్కల రేట్లు తగ్గినప్పుడు కూడా పంట బాగా పండింది. మళ్ళా రెండో కారికి కూడా నీళ్ళు ఇవ్వాలి, మే నుంచి నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో ఫస్ట్ వీక్ లోనే గౌరవ కలెక్టర్ గారిని కూడా అడగడం జరిగింది. తొందరలోనే ఐఏబీ మీటింగ్ పెట్టి రెండో కారు కూడా నీళ్ళు ఇచ్చేదానికి కూడా నేను ప్రయత్నం చేస్తున్నాను కూడా మీకు తెలియజేస్తూ, నిరంతరం రైతుల కోసం, అదేవిధంగా రైతుల యొక్క పొలాల్లో ఉండే పళ్ళు బాటలన్నీ కూడా తొందరలోనే మెటల్ రోడ్లుగా మార్చేదానికి కూడా ఈరోజు అన్ని అధికారుల దగ్గర, ఎంఆర్ఓ దగ్గర కనెక్టివిటీ రోడ్స్ ఎప్పటి నుంచి అనాదిగా ఉండి పళ్ళు బాటలుగా ఉన్న రోడ్లన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. పిండి కట్టలు ఎత్తుకుపోవాలంటే గట్ల మీద మొయ్యాల్సిన పరిస్థితి వస్తుంది. ధాన్యం పండితే వాటిని గట్టుల మీద మోసుకురావాల్సి వస్తుంది. కాబట్టి వాటిని కూడా రోడ్లు ఆధునీకరించాలనే ఆలోచనతో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతు ఫీల్డ్స్ అన్నింటి కూడా, పొలాలు పొల రోడ్లన్నింటినీ కూడా అభివృద్ధి చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఉన్నాం. వీటన్నింటినీ కూడా ఏప్రిల్ మే మాసంలో అన్ని గుర్తించి ఎన్ఆర్జీఎస్ ద్వారా ముందు కచ్చా రోడ్లు ఏర్పాటు చేసిన తర్వాత బీటీ రోడ్లుగా వాటిని కూడా మార్పు చేసేదానికి కూడా ప్రయత్నం చేయబోతున్నాం. నిరంతరం నేను చేసేటువంటి కార్యక్రమాల్లో ఫిఫ్టీ పర్సెంట్ రైతుల వైపున, మిగతాదంతా కూడా ఫిఫ్టీ పర్సెంట్గా పెట్టుకుని రైతుల కోసం కృషి చేస్తూనే ఉంటాం. రైతుల యొక్క బాగోగులు ఎప్పుడు కూడా చూస్తూ ఉంటుంది ప్రభుత్వం కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ రోజు ఇచ్చేటువంటి ఇంప్లిమెంటేషన్ కార్యక్రమాలు, కార్యక్రమం చిన్నదైనా నేను చిన్నదా పెద్దది కాదు, రైతులకు సంబంధించింది. ఆ మైండ్లో ధైర్యాన్ని ఇవ్వాలి, వాళ్ళతో కలవాలనే ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు నాకు మళ్ళా కందుకూరు నుంచి ఎమ్మెల్యే గారు వస్తున్నారు. ఇద్దరం కలిసి ఫిషింగ్ హార్బర్లో బోర్డు ఓపెనింగ్ ఉంది కాబట్టి ఇంప్లిమెంటేషన్ కార్యక్రమం స్టార్ట్ చేయమని ఏడీ నాగ నాగరాజు గారికి తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.